అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజకీయ కక్షతో, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ రంగంలో లేకుండా ఆయన అంతం చేయాలని Chandrababu నాయుడు గారు కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు నడుపుతూ ఉన్నారు. ఒకప్పుడు గొప్ప అడ్మినిస్ట్రేటర్ ఆయన. ఈ రోజున అడ్మినిస్ట్రేషన్ మీద తన తనకున్నటువంటి బ్రాండ్ ఇమేజ్ని కాపాడుకోకుండా జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా భూస్థాపితం చేస్తామని అన్నాము, ఏ విధంగా భూస్థాపితం చేయాలి అనే దానికి మతాన్ని ఎంచుకున్నాడు, హిందుత్వ ఎజెండా పుచ్చుకున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ముందుగా పంది కొవ్వు జంతు కొవ్వు అన్నారు. ఆ తర్వాత హార్పిక్, బాత్రూములు గడిపేటటువంటి హార్పిక్ దగ్గరకు వచ్చారు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ హయాంలో ఏదైతే పంది కొవ్వు జంతు కొవ్వు కలిసిందని చెప్పేసి వంద రోజుల పాలన సందర్భంగా వ్యాఖ్యానించిన తర్వాత విచారణ సంస్థ ఎన్డీఏ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఒక సిబిఐని నిర్మి నిర్ణయించింది, నియమించింది. ఆ సిబిఐ ఎవరి కంట్రోల్లో ఉంటుంది? ప్రధానమంత్రి కంట్రోల్లో ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా సభ్యులు ఇవ్వమని చెప్పేసి ఆ సుప్రీంకోర్టు చెప్పింది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఎవరి కంట్రోల్లో ఉంటుంది? Chandrababu నాయుడు గారి కంట్రోల్లో ఉంటుంది. ఇద్దరు కలిసి నిర్ధారించింది ఏమిటి? జంతు కొవ్వును నిర్ధారి నిర్ధారించలేము, జంతు కొవ్వు కలవలేదు. అదే సందర్భంలో అక్కడ నెయ్యే లేదు, వనస్పతి, అదేవిధంగా పామ్ కర్నెల్, బీటా క్యారటిన్ లాంటి పదార్థాలతో నెయ్యిని సరఫరా చేసి లడ్డూ తయారీలో ఉపయోగించారు.
ఇదే సందర్భంలో ముప్పై ఆరు మంది నిందితుల జాబితాని ప్రకటించింది. ముప్పై ఆరు మంది నిందితులు ఎవరు? భోలే బాబా, ఏఆర్ డైరీ, అదేవిధంగా వైష్ణవి డైరీ ప్రతినిధులు, మరి మరొక మిగిలిన ముప్పై మూడు మంది సహకరించినటువంటి టీటీడీ ఉద్యోగులు, అదేవిధంగా ఆ కంపెనీల్లో వివిధ హోదాల్లో ఉన్నటువంటి వ్యక్తులు. ఈ ముప్పై ఆరు మంది పేర్లు ఇచ్చారు. అదేవిధంగా ఇది రెండు వందల యాభై ఒక్క కోట్ల ట్రాన్సాక్షన్, దీంట్లో అవినీతి జరిగింది అని చెప్పారు. మరి ప్రభుత్వం దగ్గర విచారణ అయిన తర్వాత ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పనిచేసినటువంటి సిట్టు నివేదిక సమర్పించిన తర్వాత ఆ నివేదికలో ఉన్నటువంటి వ్యక్తుల మీద, ముప్పై ఆరు మంది మీద చర్య తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ బాధ్యతను విస్మరించి జంతు కొవ్వు కలవలేదు, ఆధారాలు లేవు, మనం నిర్ధారించలేము అని సిట్టు చెప్పిన తర్వాత కూడా జంతు కొవ్వు కలిసింది అని ప్రెస్ మీట్ పెట్టి మరి బహుశా ఈ రెండేళ్ల కాలంలో, ఈ పంతొమ్మిది నెలల కాలంలో కూటమి నేతలు ముగ్గురు కూడా, మూడు పార్టీల అధ్యక్షులు కూడా ఒకే సమావేశంలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి కలిసినటువంటి సందర్భం లేదు. రాష్ట్రంలో అసలు పరిపాలనా సంబంధమైనటువంటి మిగతా అంశాలే లేనట్లుగా ఈ ఒక్క అంశాన్నే ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టి మరి తిరుమల పవిత్రమైనటువంటి తిరుమల లడ్డూలో జంతు కొవ్వు కల కలిసింది అని క్యాబినెట్ చెప్పటం ఆశ్చర్యంగా ఉంది. అంటే సుప్రీంకోర్టు తప్పే, సుప్రీంకోర్టు నియమించినటువంటి సిబిఐ తప్పే, మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నియమించుకున్నటువంటి ఇద్దరు అధికారులు తప్పే. మీరు చెప్పేది నిజం. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోండి, రాజకీయంగా ఆయన్ని అంతం చేసుకోండి.
చివరికి హిందూ సమాజం కోసం మీరు మొదట్లో ఏమన్నారు? కల్తీ అన్నారు. ఇప్పుడేమంటున్నారు? హిందువులకు అన్యాయం జరుగుతుంది, ఇతర మతం వ్యక్తులు రాజ్యాన్ని ఏలిన సందర్భంలో హిందూ మతాన్ని దెబ్బతీశారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు ప్రజల్లో అశాంతిని రగిల్చాలని ప్రయత్నం చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తిని రాజకీయంగా సమాధి చేయటం కోసం ఇంత పెద్ద కుట్రకు మీరు తెరలేపితే అది జగన్మోహన్ రెడ్డికి కాదు నష్టం, తెలుగుదేశం పార్టీకి భారీ నష్టం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు భారీ నష్టం, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి భారీ నష్టం, శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టకు నష్టం. ఎవరు ఏ పని చేసేవాళ్ళు ఆ పనే చేయాలి. భారతీయ జనతా పార్టీ మరి ఈ వాదాన్ని అందుకుందంటే తప్పులేదు. వాళ్ళు ఎక్కడ మాట్లాడటల్లా, వాళ్ళు అసలు జంతు కొవ్వు ప్రసక్తే వాళ్ళు తీసుకురావటంలా, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్నారు. కానీ వాళ్ళు చేస్తే ఒక శాంటిటీ ఉంటుంది. వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ ప్రకారం నడుస్తూ ఉంటారు. కానీ తెలుగుదేశం పార్టీ ఏ విధానం మీద ఏర్పడింది? ఆ పార్టీ ఒక లౌకిక తత్వంతో నడుస్తున్నటువంటి పార్టీ. ఈ రోజున మత చిచ్చు ప్రజల మధ్య పెట్టాలని ప్రయత్నం చేస్తే ఇది ఆ పార్టీ అంతానికి దారితీస్తుంది. చివరికి విశ్వ హిందూ పరిషత్ జోక్యం చేసుకొని ఒక లెటర్ను విడుదల చేయాల్సి వచ్చింది. రాజకీయ పార్టీలు ఇకపై లడ్డూపై, తిరుమల పవిత్రమైన లడ్డూపై మాట్లాడవద్దు, సిట్ నివేదిక ప్రకారం దోషులపై శిక్ష తీసుకోండి, దోషులను శిక్షించండి, అంతేగాని తిరుమల పవిత్రతను దెబ్బతీసేటటువంటి ప్రయత్నాలు ఎవరు కూడా చేయొద్దు అని వాళ్ళు విజ్ఞప్తి చేయాల్సి వచ్చింది. Chandrababu నాయుడు గారు, మీరు గమనించాల్సినటువంటి విషయం ఇక్కడ ఒకటి ఉంది. ఏమిటంటే సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతి ఒక్కడు, ప్రతి తెలుగువాడు గర్వపడేటటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం అది. ప్రతివాడు గర్వంగా మా తిరుపతి మా ఆంధ్రప్రదేశ్లో ఉందని చెప్పుకునేటటువంటి బాలాజీ దేవాలయం ఆంధ్రప్రదేశ్లో ఉందని చెప్పుకునేటటువంటి ఒక పవిత్రమైనటువంటి స్థలం అది.
దానిని రాజకీయాల కోసం వాడుకోవద్దని విశ్వ హిందూ పరిషత్ ముందుకు వచ్చి అడగాల్సి వచ్చింది అంటే దానికి కారణం లేకపోలేదు. దానికి కారణం ఏమిటంటే, ఒక వ్యక్తి తిరుమల మీద, శ్రీ వెంకటేశ్వర స్వామి మీద భయం, భక్తి మాత్రమే ఉంటుంది. ఆయన యొక్క ఉనికినే ప్రశ్నించేటటువంటి స్థాయికి ఎవడో ఎదగడు. మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారం వల్ల నేను సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చూశాను. ఆ పోస్ట్ చూసిన తర్వాత ఈ వీడియో చేస్తా ఉన్నా. ఒకళ్ళు పోస్ట్ పెట్టారు, ఏమని పెట్టారంటే, అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి మొదటి నుంచి లేడు, అది ఒక బౌద్ధ ఆరామం. ఆ తర్వాత శంకరాచార్యులు దానిని శివాలయంగా దానిని కొంతకాలం విలసిల్లేలా చేశారు. ఆ తర్వాత తులువ వంశస్థుడైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు వచ్చి రామానుజాచార్యులు అది వైష్ణవాలయంగా మార్చిన తర్వాత కృష్ణదేవరాయలు వచ్చి దాన్ని అభివృద్ధి చేశాడు అని చెప్పేసి అన్నారు. అంటే శ్రీవారి ఉనికిని ప్రశ్నించే స్థాయికి మీ దుష్ట రాజకీయ ఆలోచనలు, ఆ ధైర్యాన్ని, హిందూ మతాన్ని తక్కువ చేసేటటువంటి పరిస్థితికి మీరు తీసుకొచ్చారు chandrababu నాయుడు గారు. దయచేసి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. శనివారం పూట శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడిగా విజ్ఞప్తి చేసుకుంటున్నా, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఏదైతే మీరు నాలుగు ట్యాంకర్లు కల్తీ కలిసినటువంటి ట్యాంకర్లు తిరిగి వినియోగించారని కూడా అదే సిబిఐ నివేదిక పేర్కొంది. బోలేబాబా సంస్థ నుంచి వచ్చినటువంటి వాటిని, ఏఆర్ సంస్థ నుంచి వచ్చినటువంటి ట్యాంకర్లని వైష్ణవి సంస్థ పేరుతోటి మరలా తిరిగి ఉపయోగించారని కూడా సిబిఐ నివేదిక పేర్కొన్నది. ఇవన్నిటినీ మీరు కప్పిపుచ్చుకోవటానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా సమాధి చేయటానికో దయచేసి శ్రీ వెంకటేశ్వర స్వామిని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వాడుకోవద్దు మహాప్రభు. నమస్తే.